నమస్తే, welcome to Dhatri. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి అత్యవసర పరిస్థితిలో డబ్బు కావాలంటే అసలు ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి? అంటే పరిస్థితి అనేది ఎప్పుడు ఎలా వస్తుందో మనకి తెలియదు కాబట్టి.
ఎలా వస్తుందో తెలియదు. వాస్తవం తెలియదు కాబట్టి. అమ్మ. చాలా మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. చాలామంది మీరు అన్నట్టుగా ఎవరి పరిస్థితి ఎలా తారుమారవుతుందో తెలియదు. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక అత్యవసర పరిస్థితి అనేది ఏదో ఒక సందర్భంలో ఏర్పడుతూనే ఉంటూ ఉంటుంది.
హ్మ్.
అది హాస్పిటల్ ఖర్చులకు కావచ్చు, లేదా బిజినెస్ ఖర్చులకు కావచ్చు, లేదా ఇతరితర వ్యవహారాదులు అతను చేసుకున్నటువంటి తప్పు ఒప్పులు కావచ్చు, దేనికి ఒకదానికి డబ్బు అనేటటువంటిది చాలామందికి అవసరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక్కడ డబ్బు అత్యవసరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనకు చాలామంది ఒక పదిసార్లు సహాయం చేస్తారు.
హ్మ్.
పదకొండోసారి సహాయం అడిగినప్పుడు లేదా డబ్బు అడిగినప్పుడు లేదు అని ఎక్కువగా చెప్తూ ఉంటూ ఉంటారు.
అవును.
అలాంటి సమయంలో అన్ని దారులు మూసుకుపోతాయి. ఇక మనిషికి అత్యవసర పరిస్థితుల్లో డబ్బులు అయితే కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ సమయంలో డబ్బులు దొరకవు.
హ్మ్.
ద- డబ్బులు దొరకకపోయేసరికి మనిషి మనస్తాపానికి గురవుతూ ఉంటాడు, నానా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇక అప్పుడు ఆ వ్యక్తికి జీవితంలో ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఎలాగైనా డబ్బు ఉంటేనే మనుషులు గౌరవిస్తారు అనేటటువంటి ఒక ఫీలింగ్ అనేటటువంటిది వచ్చేసి ఈ మధ్యకాలం చాలా మంది దగ్గర వింటున్నాను, గురుగారు డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయండి, డబ్బు ఉంటేనే సకలము, డబ్బు ఉంటేనే ఆ ప్రపంచము, డబ్బు ఉంటేనే మర్యాద, డబ్బు ఉంటేనే చెడు చేసినా మంచి అంటారు అనేటటువంటి ఒక థాట్లోకి అందరు వెళ్ళిపోతున్నారు.
హ్మ్. మర్యాద.
అంటే డబ్బు లేకపోతే మనిషి ఎంత ఉన్నత స్థాయిలో ఉన్న, అంటే ఒక మంచి చదువుకున్నటువంటి వ్యక్తి అయినా, మంచి నాలెడ్జ్ పర్సన్ అయినా అతని దగ్గర డబ్బు లేకపోతే అతనికి ఒక హీనంగా చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకో తెలియదు మరి అది. అంటే ప్రతిదానికి డబ్బే కారణమవుతుంది, ప్రతిదానికి డబ్బు ఉంటే సర్వసుఖాలు అనుభవించవచ్చు అంటే ఆ డబ్బున్న వాళ్ళు ఎంతమంది నరకం అనుభవిస్తున్నారు, డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది బాధలు పడుతున్నారు, డబ్బు ఉండి కూడా ఎంతోమంది సతమతమైపోతూ తమ అంటే తమ జీవిత కాలంలో డబ్బు అన్నిటికీ పరిష్కారం కాదు అనుకుని చాలామంది ఆలోచన చేసుకోవాలి.
అవును.
కాకపోతే ఏంటంటే డబ్బు మనిషికి అవసరం, కానీ ప్రతిదానికి డబ్బుతో ముడిపెడతాము అని అంటే కనుక జీవితం తారుమారైపోతుంది.
హ్మ్. అవును.
ప్రతిదానికి డబ్బు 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 అని దాని వెనక పడ్డామనుకోండి, ఎప్పుడైతే ధనం వెనక మనం పడతామో అది మన నుంచి అంతంత దూరం వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ధనం వెనక పడకుండా మన పని మనం చేసుకుంటామో అది మన వెంట వచ్చేటటువంటి అవకాశాలు చాలా మట్టుకున్నాయి. ఇంకోటి ఏంటంటే కానీ కష్టపడితే కానీ డబ్బు ఎవ్వరికి సాధ్యపడదు.
హ్మ్.
ఈజీ మనీ కావాలి, నాకు తొందరగా డబ్బులు కావాలంటే అంత ఈజీగా సాధ్యపడేటటువంటి అవకాశాలు లేవు. కాకపోతే సనాతన ధర్మంలో మనకు ఒక కొన్ని సూచనలు ఎలా ఇచ్చారు అంటే, మీరు అన్నట్టుగా అత్యవసరమైన పరిస్థితులు డబ్బు అవసరమైనప్పుడు, లేదా మనకు డబ్బులు కావాలి, నా జీవిత సమస్యకు డబ్బే కారణమవుతుంది, ఆ డబ్బు నా దగ్గర ఉంటే ఆ సమస్యను అధిగమించవచ్చు అని అనుకుంటే గనక దానికి మంత్రం చెప్తాను. ఆ మంత్రం గనక ఎవరైతే ఉపాసన చేస్తారో, ఎవరైతే దాన్ని సాధన చేస్తారో తప్పకుండా ఆ మంత్రబలం వల్ల, ఆ మంత్రశక్తి వల్ల డబ్బులు వచ్చేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఏదైనా నమ్మకం మీద, విశ్వాసం మీదనే ఆధారపడి ఉంటాయి ప్రతిదీ కూడా.
అవును.
సదా సనాతన ధర్మం, జ్యోతిష్యం అంటేనే నమ్మకం మీద ఆధారపడి ఉన్నటువంటి అంశాలు, చాలా సున్నితమైనటువంటి అంశాలు. మంత్రంతో డబ్బులు వస్తాయి అని అంటే ఇది ఎవరు నమ్మడానికి కూడా శక్యం కాదు. కాకపోతే ఏంటంటే యూనివర్స్కి ఒక గొప్ప శక్తి ఉంది. ఏదైతే మనం నేచర్లో మనం ఏదైతే ఒక యూనివర్స్లో మనం మైండ్లో ఒక కోరిక అనుకుంటామో అది థాట్ ప్రాసెస్ రిలీజ్ అయిందనుకోండి, అది ఏదో ఒక దగ్గర కనెక్ట్ అయిపోయి మనకు ఆ సమస్య నుంచి అధిగమించేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇప్పుడు మీరన్నట్టుగా మనకు అవసరానికి డబ్బులు కావాలి అని అనుకుంటే గనక అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రం ఒకటి చెప్తాను.
అమ్మవారికి సంబంధించి.
అమ్మవారికి సంబంధించినటువంటి ఒక చక్కనైనటువంటి బీజాక్షరం ఓం శ్రీం హ్రీం క్లీం ప్రకృత్యై నమః అనేటటువంటి ఆ మంత్రాన్ని కనుక చదువుకుంటే తప్పకుండా మనకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో డబ్బులు ఆ తల్లి మనకు అందించేటటువంటి అవకాశం ఉంటుంది. ఓం శ్రీం హ్రీం క్లీం ప్రకృత్యై నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోవడం ద్వారా, అది ఎప్పుడు చదువుకోవాలి, నాకు ఇప్పుడు డబ్బు అవసరం, నేను ఇప్పుడే చదువుకుంటాను అంటే కాదు. నిజానికి జీవితంలో డబ్బులు ప్రతి ఒక్క మనిషికి కావాలి. డబ్బులు ప్రతి ఒక్క మనిషికి కావాలి అని అనుకున్నప్పుడు అవసరానికి చదువుకునేటటువంటి మంత్రం కాదు ఇది. దీనిని సాధన చేస్తే ధనానికి నీకు లోటు ఉండదు.
అది న్యాయ న్యాయబద్ధమైన కోరిక అయితేనే.
హండ్రెడ్ పర్సెంట్ న్యాయబద్ధమైనటువంటి కోరిక, ధర్మబద్ధమైనటువంటి కోరికకు ఆ తల్లి ఎప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నా డబ్బు అనేటటువంటిది నీకు సమకూర్చి పెడుతుంది.
అవును.
అదే తరహాలో డైరెక్ట్గా అమ్మవారు వచ్చి నీకేం డబ్బులు ఇవ్వదు. ఆ సమయంలో ఆ సిచ్యువేషన్లో నీకు సహాయం చేసే వ్యక్తుల ద్వారా కావచ్చు, నీకు ఆ నేచర్ అందించేటటువంటి కొన్ని విధానాల ద్వారా కావచ్చు, కానీ ఆ సమయానికి నీకు ఏదో ఒక రూపకంగా డబ్బు అందుతుందా, మాట సహాయం అందుతుందా, ఆ అందిన సహాయం వల్ల నీకు ఆ ఆపద, ఆ కోరిక అనేటువంటి నెరవేరుతుందా అనేటటువంటిది నేచర్ డిసైడ్ చేస్తుంది. ఈ మంత్రం చదువుకోవడం వల్ల ఏమవుతుంది, కొన్ని కొన్ని బీజాక్షరాలకు మంత్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, మనం సాధన చేస్తూ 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 ఒక మంత్రాన్ని మనం పదే పదే సార్లు ఉచ్చరించామనుకోండి, ఆ శక్తి వల్ల, ఆ మంత్రశక్తి వల్ల మన శరీరంలో ఉన్నటువంటి చక్రాలు ఏవైతే సహస్రాది చక్రాలు ఏవైతే ఉంటావో అవి యాక్టివేషన్ అవ్వడం ప్రారంభమవుతుంది. అవి యాక్టివేషన్ కావడం వల్ల మనిషి ఏది కోరుకున్నా సాధించేటటువంటి శక్తి సామర్థ్యాలు మనలో నుంచి ఉత్పన్నమవుతాయి.
ఉంటుందంట.
మనిషి యొక్క బాడీ అత్యంత శక్తివంతమైనటువంటిది, దానికి కాదు లేదు అనడానికి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో తన శరీరంలో ఎన్నో శక్తులు దాగి ఉంటాయి. కానీ అవి ఏ రకంగా కప్పబడతాయంటే భయము, ఆందోళన, ఇబ్బందులు, భారములు, అదే రకంగా మనం జీవితంతో పోరాడేటటువంటి విధానాలు, ఇవన్నీ కూడా వాటన్నిటినీ కూడా కప్పేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఒక మాయ ఎలాగైతే కప్పేస్తుందో మనిషి యొక్క జీవితాన్ని, అలాగే ఆ భయాలన్నీ కూడా మనిషిని కప్పేస్తాయి.
హ్మ్.
అలా కప్పేసినప్పుడు దాని నుంచి బయటపడడము, దాంతో యుద్ధం చేయడం అనేటటువంటి మనిషికి ఒక గొప్ప నరకంలా మారిపోతూ ఉంటుంది. అది ఒక నరక తీరుగా, ఒక కష్టతరంగా మారిపోతుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి సహస్రాది చక్రాల యాక్టివేషన్ కావాలంటే మంత్రదీక్ష, అలాగే మంత్రదీక్షతో పాటు చాలామంది యోగా చేస్తూ ఉంటారు, చాలామంది ఓంకార నాదాన్ని మెడిటేషన్ చేస్తూ ఉంటారు, చాలామంది మంత్రోపాసన చేసినటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
వాళ్ళకి ఏ రకంగా శరీరం యాక్టివేట్గా ఉంటుంది అని అంటే, ఇప్పటికీ కూడా చాలామంది అలాంటి తరహాలో ఆ కోవకు చెందినటువంటి వాళ్ళు ఇప్పటికీ కూడా ఒక యువకుడిలా గట్టితనంగా ఉంటున్నారు, చాలా యాక్టివ్గా ఉంటున్నారు. వాళ్ళకి ఎలాంటి వ్యాధి లేదు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు అంటే because వాళ్ళు ఆ చక్రాల మీద ధ్యానం పెట్టడం వల్ల.
హ్మ్.
కాబట్టి డబ్బు అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే మనిషి అవసరాల కోసమే డబ్బు తప్ప ప్రతి ఒక్క అవసరం డబ్బుతోనే ముడిపడి ఉండదు.
హ్మ్.
ఇది చాలామంది తెలుసుకోవాలి. కనుక నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో డబ్బు కావాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని నువ్వు జపం చేయడం ప్రారంభం చెయ్యు.
అంటే జపం అంటే ఎన్నిసార్లు చేసుకుంటే మంచిది?
రోజుకి నూట ఎనిమిది సార్లు సంఖ్య, నూట ఎనిమిది సార్లు కనుక చదువుకుంటే తప్పకుండా ఆ మంత్రం కనుక నీకు సాధన చేస్తూ చేస్తూ ఆ మంత్రం కనుక నీ నరనరాల్లో జీర్ణించుకున్నావు అని అంటే నువ్వు డబ్బు నీకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నేచర్ నీకు సపోర్ట్ చేస్తుంది, నేచర్ నీకు డబ్బు అనేటటువంటిది అందిస్తుంది.
నూట ఎనిమిది. హ్మ్.
ఈరోజు నేను కష్టాల్లో ఉన్నానండి, నాకు ఎవరు సాయం చేయలేరు, కాకపోతే నేను అమ్మవారిని నమ్ముకున్నాను, అమ్మ తల్లి నాకు ఎక్కడి నుంచైనా డబ్బులు వచ్చేలా ఒక మార్గాన్ని చూయించు, ఒక దారిని చూయించు అని అనుకున్నప్పుడు ఆ భారాన్ని ఆ తల్లి మీద పెట్టినప్పుడు అది మనిషి రూపం, ఒక ఫ్రెండ్ రూపంలోనూ, లేదా ఒక తెలిసినటువంటి వ్యక్తి రూపంలోనూ, లేదా మనం ఒక పది సంవత్సరాల కింద ఎవరికో హెల్ప్ చేశాము, ఆ వ్యక్తి సడన్గా మనకు కలిసాను, వాళ్ళ రూపంలో ఏదో ఒక సహాయం అయితే ఆ తల్లి మనకు అందిస్తుంది.
హ్మ్. వాళ్ళ రూపం.
ఇక్కడ శక్తి అనేటటువంటిది నేరుగా వచ్చి మనకు సహాయం అందించదు, నేచర్ మనకు సపోర్ట్ చేస్తుంది.
హ్మ్. అవును.
నేచరే దేవుడు, నేచర్లో ఉన్న ప్రతిదీ మనం వాడుకుంటున్నాము అంటే మన మన అవసరాలు తీరుతున్నాయి.
హ్మ్. అవును.
అలాగే మన అవసరాలు తీరడానికి శక్తిని ఆరాధన చేసుకోవాలి. నేచర్ సపోర్ట్ చేస్తే మనకు అన్ని పనులు ఈజీగా అయిపోతాయి. కనుక ఈ మంత్రాన్ని భక్తితో శ్రద్ధగా ఉదయకాలము ఆరు నుంచి ఏడు గంటల మధ్య కాలంలో రోజుకు నూట ఎనిమిది సార్లు ఈ మంత్ర జపం చేసుకోండి.
హ్మ్.
అలాగే ఈ మంత్రం జపం చేసుకునేటప్పుడు మీరు శుచిగా శుభ్రతగా ఉండాలి. ఆ మంత్రం చేసుకోవడానికి నేను తాగకూడదు, తినకూడదు అనేటటువంటి నియమనిష్టలు ఏమీ ఉండవు. నువ్వు ఎప్పుడైతే ఉదయకాలం ఫ్రెష్గా ఉండి స్నానం చేసి ఆ మంత్రం చదువుకుంటావో తర్వాత నీ దినచర్య నువ్వు ఎలాగైతే ఉంటావో ఆ రకంగా నువ్వు ఫాలో చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదమ్మా.
మంచి పరిహారం తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.